ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ మంగళాయభుతాయరుశుక్రశనిభ్య రాహవే కేతవే కేత నమస్తే అస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపాంతకాయ త్రికాగ్నికాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని శని అష్టమ శని ఇలా రకరకాల శ్రెలు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శ్రేసుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు మీ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసిస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్ల రోగాల రూపాల్లో పిప్పని మెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శరీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోం పావు నల్ నల్ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు విడిగేసుకోండి మా అత్త నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించవద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలని స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయినతే తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాను చూసారా మైల మైలలాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారి పద్మపాదులాగా అనుంగ శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శరీరీస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతి ఆత్ బుద్ధిని మార్చుకోండి ఆది విద్యకి సర్వ విద్యులకి సర్వచైతన్య రూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం ప్రేరేపించు కాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనేశ్వరుడికి నువ్వు నువ్వు తో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత ఆ పంతుల గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ ఇచ్చేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులను ఇచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి సహోతకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లల్ని వదిలి చనిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ వేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్లో కనబడిన ఆయన కేసు వేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకుముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఆ ఛానల్లో సార్ ఈ ఛానల్లో అడగను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మరి నాన్న ఇంటికి వంద పంతులు పంతొమ్మిది నా మా ఇంటికి తొందరగా లేకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నాడు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో ఉన్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శరీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచదేమేనత్త కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తీయ దెబ్బ అని చెప్పి అఫడ అఫా కొట్టుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా అని ఇక ఏనినాడి శనిలో ఒకరికి కాలు తీసేస్తాడు ఒకడు తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడనమాట బాల బాలయబాబు తడగొట్టినట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సవైదకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనిలో ఏనాటి శ్రీలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసినకి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తా మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళు అందరూ వచ్చి శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద విలనలాగా తయారు చేస్తారు అంతా బోగుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోగు పనులన్నీ చేసి వచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేము తండ్రులకి తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి రా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ నాష్టాలు మేము ఫ్రీగా దుబ్బేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత పక్క పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫ్రెండ్ ఇవ్వలేదా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రమే వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు షాపింగ్ తీసుకెళ్లి ఉంటావు ఇదా మన శరీస్ ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ మా ఫోన్లు వేసి పంతులు తిడితే ఈ దోశ శ్రీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తొరూ తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గూండాలు వస్తారు అందులో డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కరు ఫోన్ చేసి పంతులు అందరినీ తిట్టడాలు మీ మంచిగా చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకరాఖండ్డు కర్ణాటకలో మొత్తం పంతొమ్మిది అంతా కూడా పెళ్ళిళ్ళు మేము చెయ్యం డైవర్సిలు తీసుకుంటున్నారు పన్నెండు మంది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయడం చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు అంటే పోతా అంతే లేశ్వరుడు సరే ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ రిలేషన్స్ లో అంత అంతా అంత పతివ్రతలుగా పతివ్రతలు కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనిశ్వరు ఊరుకుంటాడా కడుపులు చేసి ఇస్తారా ఇస్ దిస్ వాట్ మేడ్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం మీ తల్లిదండ్రులు మనం చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనిశ్వరుడు పరిగణనకు వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్గా ఒక ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే పిచ్చోడు కదా వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే దీని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చు వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్మో కపాలమాల చూసా ఇదిగో కపాలమాలే పోతావు నాకులరా బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండని అండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్లు వాడు ఎవ్వడైనా సరే పెరాలసిస్ వచ్చి చూసుకోండి వాడు ఎవ్వరైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని మెప్పొస్తే అంటే అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తే దాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానండి నేవర్ హిడాస్ సో బీ కేర్ఫుల్ విత్ ద సాటర్న్ ప్లానిట్ అండ్ ఈజ్ ద మోస్ట్ పయస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు ఈ కేతువు అర్ధాష్టమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మానసికమైనటువంటి ఆందోళన అనేటటువంటిది ఉంటుంది శని లాభస్థితిలో ఉన్నాడు అండ్ అతి త్వరలో మిమ్మల్ని అందరినీ కూడా శని కబ్జా చేయబోతున్నాడు అండ్ నెక్స్ట్ లైన్లో ఉన్నారు మీరు సెకండ్ పర్సన్ అనమాట కాబట్టి ఈ లోపల మీకు దొరికినటువంటి టైం అని మీరు ఏం చేయాలంటే మంచి పనులు చేయడం ద్వారా శనీశ్వరుడు యొక్క ఆగ్రహానికి గురి కాకూడదు ఆయన కర్మఫలదాత న్యాయ నిర్ణేత ఆయన అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల నుంచి భయం భయం అనేటటువంటిది ఉంటుంది భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉంటాయి అండ్ పిల్లల విషయంలో పిల్ల తల్లి తండ్రి మంచి క్రమశిక్షణలో మిమ్మల్ని తీసుకెళ్తున్నా కూడా పిల్లల్ని తల్లి అతి గారాపం చేసి పాడు చేయడం లేదా తల్లి మంచి గారాభంగా క్రమశిక్షణలో తీసుకెళ్తుంటే తండ్రి గారాబం చేయడం ఇలా ఒక కాంట్రాస్ట్ అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నైతికత అనేటటువంటిది పాటించకపోతే తద్వారా మీరు నాశనమైపోయేటటువంటి అవకాశం ఉంటుంది అండ్ ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఖర్చులు కూడా లిమిటెడ్గా ఉంటాయి బంధువులు మిత్రులు అందరు ఇళ్ళకి మీరు వెళ్తారు ఆనందంగా గడుపుతారు అలాగే వివాహం కానిటువంటి వాళ్ళకి అతి త్వరలో వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి అయితే ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు శుక్ర మోహమే ఉన్న కారణంగా మీకు వివాహాలు అనేటటువంటివి జరగవు ఇక కొత్తగా ఇల్లు కొనాలనుకునేటటువంటి వాళ్ళు కొత్తగా స్థలాలు కొనాలనుకునేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా మీరు కొనడానికి ప్రయత్నాలు చేసుకుంటారు ఆ ప్రయత్నాల్లో కొంతమందికి సఫలీకృతం అవడానికి అవకాశాలు ఉంటాయి అదేవిధంగా కొత్త కొత్త ఆలోచనలు అనేటటువంటివి మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అండ్ ఇలా డెవలప్ చేయాలి అలా డెవలప్ చేయాలనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది అండ్ మల్టీ వ్యాపారాలు చేసేటటువంటి ఉద్యోగంలో ఆ జీతం మాకు సరిపోవట్లేదండి మేము రకరకాల బిజినెస్లు చేయాలండి అని ఆలోచిస్తూ మీరందరూ కూడా ముందుకు కృషి చేస్తారు తద్వారా మీరు అందరికీ కూడా కొత్త కొత్త బిజినెస్లు చేసి మీరు సక్సెస్ అవుతారు చాలామంది వార్ధక్యంలోకి వస్తే ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్సే ఏమంటూ ఉంటారంటే నువ్వు ముసలాడైపోయావు ఇంకా నీకు సంపాదన రాదు నీకు పని రాదు అని ఇలా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు అలాంటిది ఏమి ఉండదు ఎప్పుడైతే ఇలా క్రిటిలైజ్ చేస్తారో వాళ్ళని ఆ బాధల్ని శరీరంలో పట్టేసుకుంటాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యువర్ నాట్ ద గురువు గురువు పదము అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి మీరు గురువులు అయిపోతారా మీరు కాబట్టి సలహాలు ఇవ్వడానికి ఇళ్లలో ఉన్న వాళ్ళకి సో మీ రోల్స్ మీరు చేసుకోండి అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి పంట బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఇది తీస్తారు కమిషన్ ఏజెంట్స్ బాగా సంపాదించడం అనేటటువంటి చేస్తారు అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళకి లాంగ్ లీవ్లు దొరుకుతాయి వీళ్ళందరూ కూడా ఊళ్ళోకి భార్య పిల్లలతో కొంత సమయం అనేటటువంటిది కేటాయించడానికి అవకాశాలుంటాయి అండ్ ఆర్థికంగా రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా అధికంగా డబ్బు అక్యుమిలేట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది అయితే దాని తర్వాత మళ్ళీ మీకు ప్రాబ్లమ్స్ ఖర్చులు ఎక్కువైపోతాయి కాబట్టి ఇవన్నీ ఇక్కడ కోటాలు కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి జాతకాలు ఇవి మీరు ఏవైతే ఉన్నాయో మీ వ్యక్తిగత జాతకాల్ని మీరు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు నాన్ ప్రాఫిట్ బేసిస్తో మేము చెప్పడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా ఆ కంప్లీట్ జాతకం కోసం నన్ను సంప్రదించవచ్చు అదేవిధంగా చిన్న పరిహారాలు కూడా మీకు చేత పరిహారాలు చేసుకోవచ్చు తారా అమ్మవారు ఆ దశ ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానము మంత్ర జపము చేయాలి ఇదొక్కటే చేయాలి ఇదొక్కటే మీకు ఈ యొక్క కేతు దోషాన్ని మీకు హరింపజేస్తుంది ఇతర దో ఇతర గ్రహ దోషాన్ని ఏ ఏ గ్రహా అరిష్ట స్థానకతా తేషాం గ్రహానాంశ ఏకాదశ స్థలా ఫల వ్యాప్తమైన సూక్తిని ఈ పూజ అనేటటువంటిది కంప్లీట్ చేస్తుంది అదేవిధంగా మనకి ఈ యొక్క రావి చెట్టుకి మీరు ప్రదక్షిణాలు నీళ్లు పోసి నీళ్లు పోయకుండా చేసే ప్రదక్షిణాలు ఇవి కూడా పనిచేయం అండ్ ఇంత చిన్న చెంబుతో ఇంత చిన్న నీళ్లు కాదు అండ్ బకెట్లు నీళ్లు పోయండి ఫ్రీగా వచ్చే నీళ్లే కదా బకెట్లు పోసి ఓం శనిశ్చరాయ నమ అంటూ ఓం కేటవేయ నమ అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి అలాగే పేదలకి అనాథలకి తర్వాత వికలాంగులకి ఈ యొక్క సాధువులకి ఈ యొక్క ఆ సహాయాలు చేయండి అన్నదానాలు అంతేగాని డబ్బులు దానాలు అన్ని దానాలు చేయాలి ఏదో ఒకసారి లైఫ్ లో ఒకసారి చేసిన ఉద్యోగం ఊడిపోయిందండి లే ఆఫ్ లైఫ్ అంటే ఏంటంటే శనీశ్వరుడు అంతా చూసుకుంటాడు శుభమస్తు